ఒకే రోజు ఒకే కళ్యాణ మండపాన్ని ఏకంగా పదిహేడు జంటల వివాహాలకు బుక్ చేసింది ఓ కిలాడీ లేడీ. వారి వద్ద నుంచి పెద్ద మొత్తంలో సొమ్ము కూడా వసూలు చేసింది. అంతా సిద్ధం, పెళ్లి చేసుకోవడమే తరువాయి అని భావించి కళ్యాణ వేదిక వద్దకు చేరుకున్న జంటలకు దిమ్మ తిరిగే షాక్ తగిలింది. వేదిక నిర్మానుష్యంగా ఉండడమే కాకుండా కనీసం విద్యుత్, నీటి సౌకర్యాలు కూడా లేవని తెలిసి అందరూ షాక్ అయ్యారు. అనూహ్య పరిణామంతో జంటలు పెళ్లిళ్లు కూడా రద్దయ్యాయి. prelin mohanlal అనే భారత సంతతి మహిళ దక్షిణాఫ్రికాలో ఈ ఘరానా మోసాలకు పాల్పడినట్లు తెలిసిందే. ఆమెకు ఏ మాత్రం సంబంధం లేని ఓ ఫంక్షన్ హాల్ పేరు చెప్పి ఈ మోసాలకు పాల్పడినట్లు నిర్ధారణ అయ్యింది. తమకు ఎదురైన ఈ అవమానకర ఘటన విషయంలో తీవ్ర ఆగ్రహానికి గురైన ఓ జంట నిందిత మహిళ prelin mohanlal జాడను గుర్తించాలంటూ గత ఏడాది డిసెంబర్లో ప్రైవేటు భద్రతా సంస్థ reaction unit south ఆఫ్రికాను ఆశ్రయించింది. దీంతో ప్రీలిన్ బండారం మొత్తం బయటపడింది. నిందితురాల్ని ఇంతవరకే గుర్తించినప్పటికీ మంగళవారం అరెస్టు చేసి కోర్టులో ప్రవేశపెట్టిన తర్వాత ఫేస్బుక్ వేదికగా ఆమె వివరాలను ఆర్యుఎస్ఏ అధికారులు బయటపెట్టారు. prelin mohanlal వయసు యాభై మూడు సంవత్సరాలని, ఆమె ఒక బహిష్కృత న్యాయవాది అని, మోసాలకు పాల్పడిన ట్రాక్ రికార్డ్ ఆమెకు ఉందని తెలిసిందే. తాను ఎలాంటి మోసాలకు పాల్పడలేదని prelin mohanlal చెబుతుంది. వ్యాపారంగా తాను ఇబ్బందులు ఎదుర్కొంటున్నానని, వివాహాలు రద్దు చేసుకున్న జంటలకు తిరిగి డబ్బులు చెల్లించడానికి ప్రయత్నిస్తున్నట్లు చెప్పారు. డబ్బులు పూర్తి వాపసు చేస్తానంటూ అన్ని జంటలకు లేఖ రాశానని ఆమె అంటుంది. అక్టోబర్లో డబ్బులు చెల్లించాల్సి ఉన్నా సకాలంలో చెల్లించలేకపోయానని ఆమె తెలిపింది. మొత్తం తొమ్మిది జంటల నుండి అరవై వేలు బాండ్స్ తీసుకున్నట్లు స్థానిక మీడియా తెలిపింది.